ప్రభునందు ప్రియమైన యవన కుమారులారా, కుమార్తెలారా, మరి యువతీ యువకులందరికీ యూట్యూబ్లో ఆన్లైన్ సర్వీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ దేవుని కృపలో దయలో క్షేమంగా ఉన్నారని తలంచు. ఓకే, లైవ్ ప్రోగ్రామ్ ఏవో కనెక్టింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి. కనెక్ట్ చేసి మళ్ళీ రీకనెక్ట్ చేస్తున్నారు. టెక్నికల్ ఇష్యూస్ అనుకుంటా. సాల్వ్ అవ్వాలని కోరుకుందాము దేవుని కృపలో దయలో. ఓకే, మరి మీరు కూడా బలంగా ప్రార్థన చేయండి. మంచి దైవ వర్తమానం వినేటప్పుడు మనకు కొన్ని ఆటంకాలు ఉంటా ఉంటాయి, కొన్ని సమస్యలు తలెత్తుతూ ఉంటా ఉంటాయి. అలాంటప్పుడు మనం దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఆ సమస్యలు పరిష్కారం దేవుణ్ణి కోరుకుంటూ ముందుకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయవలసిన వారమై ఉన్నాము. ఓకే, ఏదేమైనప్పటికీ ఈరోజు మరి యువతి యువకులందరికీ కూడా, మరి ముఖ్యంగా క్రైస్తవ యవనస్తులందరికీ ప్రత్యేకంగా సిద్ధపరిచినటువంటి క్లాస్ ఏంటంటే ఆశా నిగ్రహం.
కోబోతున్నటువంటి మరి చర్చా అంశం ఏంటంటే ఆశా నిగ్రహం. ఈ ఆశా నిగ్రహం అంటే ఏంటంటే ఆత్మ ఫలాల్లో ఒక దానిగా ఉంది అది. మరి దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా, దేవుని మాటలకి లోబడడం ద్వారా, ఆయన దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆయన ప్రేమిస్తూ ఉండటం ద్వారా, అంటే ఆయన మాట వింటాము అని నిశ్చయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా పరిశుద్ధాత్మ అనేది వాగ్దానం చేయబడింది. అంటే మంచిగా ఆలోచించే ఆత్మ అని అర్థం. మంచిగా ఆలోచించే ఆత్మ అని అర్థం. అంటే మంచి లక్షణాలే ఉండడానికి సహాయపడేటువంటి ఆత్మ అని అర్థం. చెడుని అసహించుకునేటువంటి ఒక బుద్ధి కలుగు చేసేదని అర్థం. మనం చెడుని ఇష్టపడేలా చేస్తుంది అని అంటే అది ఖచ్చితంగా అర్థం. అలా కాకుండా చెడు చేయడానికి ఇష్టపడకుండా చేస్తున్న ఆత్మ పరిశుద్ధ ఆత్మ, పరిశుద్ధాత్మ. ఇప్పుడు కూడా మనకి మంచి ఆలోచన చెప్తూ కలిగి ఉండడానికే, మంచి స్వభావం కలిగి ఉండడానికే, మంచి మార్గంలో మనం జీవించడానికి మనకి సహాయపడేది ఆ ఆత్మ అన్నమాట, పరిశుద్ధ ఆత్మ. మరి ఈ ఆత్మ ఉన్న ఫలితంగా మనకు వచ్చేవే, మనలో ఉండేవే మనం కలిగి ఉన్న ఆత్మ ఫలాలు. సో మొట్టమొదటిగా విశ్వాసం నుంచి ఈ ఆత్మ ఫలాలు అనేవి ఈ విధంగా స్టెప్ వైజ్ క్రమంగా మనకి లభిస్తున్నాయి అన్నమాట. మరి విశ్వాసం లేనిదే మనం ఇక్కడ దాకా అభివృద్ధి చెందలేమని అర్థం చేసుకోవాలి యవనస్తులందరూ కూడా. మరి నేను చెప్పే వాక్య భాగం మీకు దేవుడు అర్థమయ్యేలా చేస్తున్నాడని అనుకుంటున్నాను. అలా అర్థమయ్యేలా చేస్తున్నాడంటే మీలో పరిశుద్ధాత్మ పనిచేస్తుంది, దైవాత్మ పనిచేస్తుంది. దేవుడు మీరు అర్థం చేసుకొని మంచిగా ఎదగాలని మీ పట్ల కోరిక కలిగి ఉన్నాడు, ఆశ కలిగి ఉన్నాడు, అటు చిత్తం మీ ఎడల కలిగి ఉన్నాడు అని అర్థం. సో అలా కలిగి ఉన్న మీరందరూ కూడా ధన్యులు అని ఒక డిక్లరేషన్ ఫామ్ మీకు ఇచ్చేయవచ్చు, ఒక సర్టిఫికేట్ మీకు రాసివ్వచ్చు అనమాట ఈ సమయంలోనే.
నిజంగా ఎంత ధన్యతో కదా! చక్కగా మనం ఆశీర్వదించబడిన వారము అని మనం తెలుసుకోగలుగుతున్నాము అంటే నిజంగా అది ఎంత గొప్ప భాగ్యము, అదృష్టము. ఓకే, మరి ఆశా నిగ్రహము అనేటువంటి ఆత్మఫలం, 9 ఆత్మఫలాల్లో విశ్వాసం మూలంగా వచ్చే వాటిల్లో ఒక ఆత్మఫలము ఆశా నిగ్రహము. ఆశ అంటే ఇంకొక అర్థంలో చెప్పాలంటే కోరిక కదా. మనకి ఇది కావాలి అనిపిస్తుంది అంటే మనం ఆశపడుతున్నాము, కోరుకుంటున్నాము అని అర్థం అని మీకు ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు. చిన్న పిల్లడికి కూడా తెలుసు, అమ్మ అదంటే నాకు ఇష్టం, నాన్న ఇదంటే నాకు ఇష్టం, సో అది కొనిపెట్టండి, అది నాకు కావాలి అని చిన్నపిల్లల మారం చేసే వాళ్ళు కూడా పెద్దవాళ్ళు ఇప్పటికీ అనేక మంది ఉన్నారు కదా. ఎస్, అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఓకే, మరి ఇలా రకరకాలుగా మనం ఆశపడుతూ ఉంటాము, కోరుకుంటూ ఉంటాము కదా. యవన ప్రాణంలో మనకి విపరీతమైన కోరికలు ఉంటా ఉంటాయంట. ఆ విపరీతమైన కోరికలు ఏంటంటే విపరీతమైన పుట్టల కొద్దీ ఉన్న ఆలోచన మూలాన మనకి ఉంటా ఉంటాయంట. అయితే ఒక మాట ప్రియ యువతి యువకులారా, మరి పెళ్ళైన యువతులు యువకులు కూడా ఉండే ఉంటారు అనుకుంటున్నాను. అంటే యవన ప్రాయంలోనే ఉన్నవాళ్ళు, కానీ యవన కాలంలో ఉండగానే వివాహం చేసుకున్న వాళ్ళు అని అర్థము. మరి ఆ యవన స్త్రీలు పురుషులు కూడా వింటుంటే గనక మరి శ్రద్ధగా గమనించాలని కోరుకుంటున్నాను. విపరీతమైన ఆలోచనలు విపరీతమైన కోరికలకు దారితీస్తూ ఉంటుంది, విపరీతమైన ఆశలు పుట్టిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు అవి మనకి హాని చేస్తూ ఉంటాయి, కొన్నిసార్లు మేలు చేస్తూ ఉంటాయి. మరి దేవునికి సంబంధించిన మంచి విషయాల్లో మనం ఆశ కలిగి ఉంటే ఖచ్చితంగా ఈనాడు కాకపోయినా ఒకనాటికి మనకి మేలు అనేది జరుగుతూ ఉంటుంది, ఆశీర్వాదం అనేది వస్తూ ఉంటుంది, దేవుని ప్రేమను ఎక్కువ పొందుకుంటూ ఉంటాము. మనం దేవుని ఎక్కువ ఆశిస్తూ ఉండడం అనేది దేవుని ఎక్కువ ప్రేమించడం అవుతూ ఉంటుంది. దేవుని ఎక్కువ ఎలా ఆశిస్తూ ఉంటాము? అబ్బా, ఈరోజు ఈ వాక్యం నేర్చుకుంటే బాగుంటుంది, ఈరోజు కొంచెం తక్కువ వాక్యమే నేర్చుకున్నానే, కాస్త ఎక్కువ వాక్యం నేర్చుకుంటే బాగుంటుంది. ఒక ఆశ మనలో ఎప్పుడైతే అలా పుడుతూ ఉందో మనం దేవుని ప్రేమిస్తున్నాం అని అర్థం అనమాట. అంటే దేవునితో కలిసి ఉండడానికి మన మనసు ఇష్టపడుతుంది. ఎస్, అంటే మనలో మంచి కోరిక, మంచి ఆశ మనలో పరిశుద్ధాత్మ పనిచేసి కలిగిస్తున్నాడు అనమాట. ఆ విధంగా మనల్ని క్షేమ మార్గంలో నడిపిస్తున్నాడు అని అర్థం. మరి ఎవరిలో అయితే ఏదో ఒక ఈరోజు సినిమా చూసి ఎంజాయ్ చేయాలనో, ఏదో ఒక క్రికెట్ ఆడి ఎంజాయ్ చేయాలనో, లేదా ఒక కామెడీ షో చూసి ఎంజాయ్ చేయాలనో, లేదా ఫ్రెండ్స్తో కొంచెం కామెడీ క్రియేట్ చేసి ఎంజాయ్ చేయాలనో, ఇలా రకరకాల ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. లేదా ఈరోజు ఆ నూడిల్స్ తినేయాలి ఎలా అయినా సరే, ఆ ఫ్రైడ్ రైస్ తినేయాలి ఎలా అని అయినా సరే, కొంతమంది విపరీతంగా కడుపు కోసం ఆశపడతా ఉంటారనమాట. కడుపు నింపడానికి ఎక్కువ ఆశపడతా ఉంటారు. కడుపు అంతా ఒక్కోసారి చెత్తగా మార్చేసుకుంటారు. ఆ విపరీతమైన ఆశ, కోరిక కడుపు విషయంలో కలిగి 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 ఒకనాటిగా కడుపుని ఒక డస్ట్బిన్గా మార్చేసిన వాళ్ళు కూడా ఎంతోమంది లేరు. అందుకనే ఊబకాయత్వం పెరిగిపోయి మరి ఏనుగు లాంటి శరీరం ఒక మనిషికి రావడానికి కూడా కారణమయ్యేటువంటి ఆశలు, కోరికలు ఖచ్చితంగా మరి ఉన్నాయి. మనకున్న ఆశ, మనకున్న కోరిక అయితే మనల్ని బాగుపరచడానికి ఉపయోగపడుతుంది, లేదా మనల్ని పాడు చేయడానికి, మనకి చెడు చేయడానికి, కీడు చేయడానికి కారణమవుతూ ఉంటాయి. ఇది ఆహారం విషయంలో అయినట్లయితే, అలాగే లోకంలో మనకు కొంతమంది శత్రుల్ని తీసుకొచ్చి పెట్టడానికి కూడా మనకున్న కోరికలు, ఆశలు కారణమవుతూ ఉంటాయి అన్నమాట. ఎస్, ఫలానా హీరోతో అందరూ స్నేహం చేయాలని ఆశపడుతూ ఉన్నారు, ఆ హీరోని అందరూ వెంబడిస్తూ ఉన్నారు, నేను కూడా వాళ్ళలాగే అతనితో ఫ్రెండ్షిప్ చేస్తే కాస్త నా రేంజ్ కొంచెం ఎక్కువ అవుతుంది, నా స్టేటస్ పెరుగుతుంది, నాకు కొంచెం ఇంపార్టెన్స్ పెరుగుతుంది లోకంలో, కొంచెం క్రేజీ ఫీలింగ్ వస్తుంది అనుకొని మరి ఎవరో ఒక హీరోని నమ్మి అలా ఫ్రెండ్షిప్ చేయడం మొదలు పెడితే సడన్గా ఆ వ్యక్తి ఎవరో మోసగాడు అని తెలిసినప్పుడు, ఆ వ్యక్తి వల్ల మీకు ఒక నష్టమో ఒక ప్రమాదమో జరిగినప్పుడు, ఇలా లోకం బట్టి ఒక ఆశ అనుకుంటే మనకి లోకం ఏ విధంగా శత్రువు అవుతుందో మనం గమనించవలసిన వారమై ఉన్నాము. సో ఈ విధంగా శత్రువుని మనకి తయారు చేసి పెడితే మనకున్న ఆశలు, కోరికలు కదా.
మనకి ఆశలు ఉండొచ్చు, కానీ వాటికి ఉండాల్సిన హద్దులు ఉండాలి. దేవుణ్ణి ఎంత ఎక్కువ కోరుకుంటే, ఎంత ఆశిస్తే మనకు అంత మేలు ఉంటుందో, మరి ఉండకూడని కోరికలు హద్దు మీరి మనకు ఉంటే మనకి ప్రమాదాలు కూడా అవే రేంజ్లో ఉంటాయని మర్చిపోకూడదు. డబ్బుకి లోకం దాసోహం అంటూ ఉంటారు కదా, మరి ఆ డబ్బు కోసం తప్పు ద్రోవల్లో నడుస్తూ, తప్పుడు ఆలోచన చేస్తూ, మరి త్రోవ తప్పిపోయి ఆ విధంగా తప్పిపోయిన కుమారులు కుమార్తెలుగా యేసుక్రీస్తుని అనుభవించకుండా యేసుక్రీస్తులో ఉన్న ధన్యత, మేలు, రక్షణ, ఆశీర్వాదం కోల్పోయే బిడ్డలుగా మరి మారిపోతున్న యువతి యువకులు ఈరోజు ఎంతోమంది ఉన్నారు. ఫలానా త్రాగుడికి బానిస అయిపోయిన వాళ్ళు, ఫలానా డ్రగ్స్కి అలవాటు పడిపోయిన వాళ్ళు, పేకాటకు అలవాటు పడిపోయిన వాళ్ళు, రేసులకు అలవాటు పడిపోయిన వాళ్ళు, ఇలా పాపంలో పడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరికీ మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆశీర్వాదాలు ఇస్తానంటూ మంచి మార్గంలో నడిపించి క్షేమమే కలిగేలాగా, మంచిగానే ఆనందించేలాగా, ఆ విధంగా గౌరవప్రదమైన జీవితం జీవించేలాగా చేస్తానని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి మరి పరమ తండ్రి అయిన యెహోవా ద్వారా పంపబడి ఉన్నారనమాట మానవ రూపంలో. నిజమే. సో ఈ విధంగా మనము ఆశల విషయంలో కొంచెం కంట్రోల్ కలిగి ఉండాలని అర్థమైంది కదా. అంటే కొన్ని ఆశలను అదుపు చేసుకోగలగడం, అటువంటి ఒక బలము, ఒక శక్తి కలిగి ఉండడం ఆశా నిగ్రహం అవుతుందన్నమాట. ఏమవుతుంది? ఆశా నిగ్రహం అని అవుతుంది. నిగ్రహించుకునే శక్తి. మనకున్న కొన్ని ఆలోచనలు అవి మనకి ప్రమాదం తెచ్చిపెట్టేవి అని మనకు దేవుడు తెలియజేస్తున్నప్పుడు ఆ ఆలోచనని, ఆ ఆశల్ని, ఆ కోరికల్ని, అటువంటి దురభిమానాన్ని, అటువంటి దురభిమాన పాపాల్ని, దుష్టమైన కోరికల్ని, నీచమైన కోరికల్ని, అత్యాశల్ని, దురాశల్ని మనం ఏం చేయాలి? అణిచివేయాలి. వాటిని మనం ఎప్పుడైతే అణిచివేస్తూ ఉంటామో మన విశ్వాసం అనేది తగ్గిపోకుండా, మన పరిశుద్ధత అనేది కోల్పోకుండా పరిశుద్ధంగా జీవించగలం. సో ఈ విధంగా అలాంటి తప్పుడు కోరికల్ని, తప్పుడు ఆశల్ని ఎప్పుడైతే అణుచుకొని అదుపు చేసుకొని బ్రతుకుతూ ఉంటామో మరి దేవునిలో ఎక్కువగా మనకి ఆశీర్వాదాలు అనేవి లభిస్తూ ఉంటాయి అన్నమాట. మరి ఇవన్నీ కంట్రోల్ చేసుకోగనే ఏంటిది వరము, ఫలము, ఆత్మఫలము ఆశా నిగ్రహం. ఇది ఎంతగా పరిశుద్ధాత్మ మనలో పనిచేస్తుందో దాన్ని బట్టి ఈ ఆత్మఫలం చేత అంతగా ఎక్కువ దీవించబడతా ఉంటాం అన్నమాట. కొంతమంది కంట్రోల్ చేసుకోలేరు. మరి అంటే ఎంత ఎక్కువగా బైబిల్ జ్ఞానంలో మనం వృద్ధి చెంది, ఎంత ఎక్కువగా దేవునికి ప్రార్థన అనేది చేసుకుంటూ, దేవాని పరిశుద్ధాత్మ స్వాధీనంలో నా ఆశలు, కోరికలు, ఆలోచనలు, నా శరీరం, నా మనస్సు, నా ఆత్మ, నా సమయము, నా జీవితము ఉండేలా చేసి మంచి వాటి యందు నేను ఆసక్తి కలిగి ఉండడానికి, వాటిని నేను కోరుకునేటట్టు చేయమని మనం ప్రార్థన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఆశా నిగ్రహం అనేటువంటి ఆత్మఫలం యవనస్తులకి ఉంటుంది అనడంలో ఆశ్చర్యం లేదని నేను గుర్తించాలి. మరి దీనికి సంబంధించి ఒక వాక్య భాగము ఉంది, ఒక వాక్య వచనము ఉంది, దాన్ని మనం ఒకసారి చూద్దాము. మరి బైబిల్ ఉన్నవాళ్ళు పరిశీలించాల్సిందిగా కోరుకుంటున్నాను. మత్తయి సువార్త నేను రిఫరెన్స్లు ఏమన్నా చెప్తే చక్కగా చిన్న నోట్బుక్, ఇంత నోట్బుక్ అయినా పెట్టుకొని నోట్ చేసుకుంటూ ఉంటే చక్కగా రిఫరెన్స్ మళ్ళా ఏ టాపిక్ అయితే హెడ్డింగ్ పెట్టుకున్నామో ఆ హెడ్డింగ్ సంబంధించి ఈ వాక్యం విధంగా ఉపయోగపడుతుందన్నమాట అని మనం అర్థం చేసుకోవచ్చు. దాన్ని విశ్లేషించవచ్చు, వివేచించవచ్చు. అప్పుడు మీ జీవితానికి సరైన రీతిగా మీరు అన్వయించుకోగలరు. అక్కడ హెడ్డింగ్ ఉంటుంది, చక్కగా రిఫరెన్స్ కూడా ఉంటుంది కదా. టైటిల్ ఆశా నిగ్రహం, ఈ వాక్యం ఈ టైటిల్ సంబంధించిందేనా అని కొంతమంది కూడా అర్థం చేసుకునే స్థితిలో ఉన్నారు. సో ఆ విధంగా నోట్ చేసుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు చక్కగా వాక్యం దేనికి సంబంధించిందో కొంచెం సులభంగా అర్థమవుతుంది. మరి ఇది బైబిల్ కాలేజ్ అని మర్చిపోవద్దు. ఆన్లైన్ బైబిల్ కాలేజ్ యూత్ వీళ్ళ కోసం, యూత్ ఫర్ జీసస్ క్రైస్ట్. మరి చాలా కాలం అయింది ఈ లైవ్లోకి వచ్చి, ఒక సుమారుగా 3 వీక్స్ లైవ్ ప్రోగ్రామ్ అండ్ ఈ ఛానల్ అకౌంట్ అనేది యూట్యూబ్ టీం వారి చేత క్లోజ్ చేయబడింది. అందుకే ఇప్పటి వరకు నేను మళ్ళా మీ ముందుకు నేను రాలేకపోయాను. దేవుని సాతాను శోధన ఎదురైంది. అయినా సరే ఆ సమస్య నుంచి తప్పించి మళ్ళీ మీకోసం వాడబడ్డానికి మరి ఈ సువర్ణ వేదికపై దేవుడు నన్ను రప్పించాడు. ఈ మంచి ప్లాట్ఫామ్ని నేను మళ్ళీ యూజ్ చేసుకునేలాగా దేవుడు సహకరించాడనమాట. మీ అందరి ఆశీర్వాదాల కోసం, క్షేమం కోసం, అభివృద్ధి కోసం. మరి ఇది నేను మోయవలసిన కాడి అన్న కాలంలో దేవుని పని చేస్తున్న వాళ్ళకి ఎప్పుడు కూడా ఇలాంటి సమస్యలు, శోధనలు ఎక్కువ ఉంటాయి. అయినా సరే దేవుడు ఆఖరికి ఓడిపోయేలా చెయ్యడు. తన కోసం పని చేయాలని సమర్పించుకున్న వాళ్ళకి ఖచ్చితంగా సహాయం చేసి తప్పకుండా ఆ శోధన నుంచి, ఆటంకాల నుంచి తప్పిస్తాడనమాట. ఇది ఒక మంచి సాక్ష్యం మీ అందరికీ నేను ఇచ్చేది. మీరు కూడా ఇలా జయించే బిడ్డలుగా మరి ఎదగాలని కోరుకుంటున్నాను దేవుని కృపలో. మత్తయి సువార్త 5వ అధ్యాయము 29వ వచనం. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారివేయుము. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారివేయుము. మరి ఈ వాక్య భాగంలో ఈ వచనం ఎందుకుంది అంటే, చూసిందల్లా కాదంట, వినిందల్లా కూడా మరి మన మనసుని రంజింపజేయచ్చు. కొంతమంది కొన్ని పుకార్లు చెప్తా ఉంటారు, కొన్ని గాసిప్స్ అనేవి చెప్తా ఉంటారనమాట. అవునా అని అనకమాను. ఎంత గమ్మత్తుగా అన్నామో చూడండి ఈ మాట. బా ఏం నిజమే. ఈ జాబితాలో ఎక్కువ స్త్రీలు ఉంటా ఉంటారు కదా. ఈ మధ్యకాలంలో ఈ అలవాటు బాల నుంచి యవనస్తులు కూడా పాకేసిందండి. అంటే చెడు మాటలు ఎంత ఎక్కువ వినబడుతుంటే వాటి మీద అంత ఆసక్తి వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. అవి ఇంకా ఇంకా వినాలని కోరిక విపరీతంగా పుట్టేయడం, ఆ విధంగా వాళ్ళ వైపు ఆకర్షితమైపోవడం, ఆ విధంగా చెడులో పడిపోవడం. అది ఒకటే అయితే, ఇంకొకటి చూసిందల్లా కావాలనుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక యవన కాలంలో దేవుని చిత్తంలో నిన్ను ఆశీర్వదించి నీకు ఒక భార్య ఇచ్చాడంటే నీ భార్య పైన నీకు ఆశ ఉండదు, నీ భార్య పైన నీకు చూపు ఉండదు. అబ్బా, ఆ పక్కింటోడు భార్య ఉందే ఎంత అందంగా ఉంటుందో, చాలా బాగుంటుందిరా, ఒకసారి ఫ్రెండ్షిప్ చేద్దామా ఏంటి? నీకు ఆల్రెడీ యవన కాలంలో పెళ్ళయ్యి నీకు ఒక భార్య ఉన్నా సరే పక్కింటోడి భార్య వైపు నీ చూపు, ఆసక్తి, ధ్యాస. ఏం చెప్పాడు దేవుడు బైబిల్లో? నిర్గమకాండంలో, నీ పొరుగువాని భార్యను ఆశింపకము, నీ పొరుగువాని ఇల్లును ఆశింపకము, నీ పొరుగువాని దేనైను ఆశింపకము. అంటే నీది కాని దాని విషయంలో నీకెందుకు ఆశ? నీదైంది ఎప్పుడు కూడా దేవుడు నీకు ఇవ్వకుండా ఉండడని గుర్తుపెట్టుకోలేవా? జ్ఞానంతో గ్రహించలేవా? నీది కాని దానికోసం నీకెందుకు పోరాటం? నీది కాని దానికోసం నీకెందుకు ఆశ? నీకెందుకు కోరిక? అరే ఇది మాది కాదే, ఇది మాకు దేవుడు ఇవ్వలేదే అని ఎందుకు వాస్తవాన్ని గుర్తించరు? మాదైంది ఎప్పుడు కూడా మాకు ఇవ్వకుండా దేవుడు అన్యాయం చేయడే అని దేవుని న్యాయవంతుడిగా ఎందుకు గుర్తించరు? నాదైతే ఖచ్చితంగా దేవుడు నాకే ఇస్తాడుగా, నాతోనే ఉంటుందిగా, ఆనందం నాకేగా, నా సొంత బావిలో నీళ్లు నేనే తాగుతానుగా. ఇలా ఉంటూ ఉంటుంది. కనీసం ఆ బావి అయినా సరే ఒకరి బావి పని చేయకపోతే ఇంకొకరి బావిలోకి వెళ్ళి నీళ్ళు తోడుకుంటూ ఉంటాను. కానీ నీ భార్య విషయం నీకు అంత సంతృప్తి లేకపోతే పక్కింటి వాడి భార్య కావాలి అని కోరుకోవడం అనేది తప్పు. ఈ విధంగా నీ మనసు అలా చెడ్డ ఆశ, చెడ్డ కోరిక కలిగి ఉంటే ఆ ఇంటికేసి నువ్వు వెళ్లకుండా ఉండాలి. వెళ్లకుండా ఉండాలంటే చూడకుండా ఉండాలి. నీ దృష్టి ఆ ఇంటిపై ఉండకుండా ఉండాలి. ఆ విధంగా ఎప్పుడైతే నీ కన్ను నువ్వు కంట్రోల్ చేసుకుంటూ ఉంటావో నీ శరీరంలో పాపం జరగకుండా ఆగుతుంది. లేదా ఏదో ఒక రోజు నీ శరీరంతో పాపం చేయాలని కోరిక పుడుతుంది. కన్ను నుంచి శరీరంలోకి వెళ్ళిపోవడం అంటే మాటలు కాదు అది. సో శరీరం అంతా విధంగా పాడైపోయి నాశనం అయిపోయి పాపానికి ఒక నిలయంగా మారిపోవడానికి ముందే నీ కన్ను నువ్వు అదుపు చేసుకోగలిగితే నీ దేహము దేవుని దేవాలయంగా ఉంటుంది. అది పరిశుద్ధాలయం అయితే దేవుని నామాన్ని మహింపరచగలదు, దేవుని పనికి వాడబడగలదు అని రోజు ఏ యవనస్తుడు ఏ యవనస్తురాలు మర్చిపోకూడదు. వాళ్ళ వివాహం అయిన వాళ్ళైనా సరే, వివాహం కాని వాళ్ళైనా సరే.
మరి శ్రేష్టమైన మాటలు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ ద్వారానే మీకు అవసరమైన రీతిగానే నా నోటిని బూరగా ఉపయోగించుకొని మీకు చెప్తున్నాడని గ్రహించి, దేవుని శ్రేష్టమైన జ్ఞానాన్ని గుర్తించి, మరి ఆ జ్ఞాన సముపార్జనలో మీ జీవితాన్ని ఉజ్వలంగా, ఉన్నతంగా తీర్చిదిద్దుకోగలరని, దానికి ఈ వాక్య సందేశం ఉపయోగపడగలదని నమ్ముతూ, మరి మరొక మంచి వాక్య సందేశంతో మీ ముందు ఉండడానికి నేను ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ, మిమ్మల్ని క్షేమ మార్గంలో నడిపిస్తూ, మిమ్మల్ని అనేక రీతిలుగా ఫలింపచేయునుగాక. ఆమేన్. మరి విన్న ఆత్మీయ సందేశం మీ దగ్గరే ఉంచుకోకుండా ఇంకా అనేక మంది యవనస్తులందరికీ షేర్ చేసి, వారు కూడా మీలానే మంచి జ్ఞానం నేర్చుకుంటూ మరి దేవుని సన్నిధిని చక్కగా అనుభవించడానికి వారికి కూడా తోడ్పాటుని అందిస్తూ, ఆ విధంగా దేవుని సేవ పరిచర్యలో పాల్గొంటూ దేవుని నామాన్ని మహింపరచుకోవాలని మరీ మరీ సవినయంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. Please don't forget to like, follow, share, subscribe and make others subscribe. మరి చెడ్డ కోరికలను అదుపు చేసుకొని దేవుని విషయంలో మంచి ఆశలు కలిగి ఉండి, ఆసక్తులు కలిగి ఉండి దేవునిలో అంతకంతకు మీరు ఎదుగుతారని ఆశపడుతూ ఉన్నాను. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు Ministries, online service, Light of Bible channel in YouTube, Visakhapatnam. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Keep watching and follow.